శనివారం ఒక్కరోజు ఇలా పూజ చేసి చూడండి, మీ అదృష్టం మీ వెంటే ఉంటుంది. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి గుర్తుకు వస్తారు. కొంతమంది వారానికి ఒక్కసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి వెంకన్న కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలి అంటే ఏ విధంగా పూజ చేయాలో తెలుసుకుందాం. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని మూడు సార్లు మనసులో స్మరించుకోవాలి. స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకు ప్రతిఫలం రాదని చెప్పి గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖ దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలి అంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుని గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో అలంకారం చేసుకోండి. తర్వాత బియ్య పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదను లాగా చేయండి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా ఎనిమిది శనివారాల వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంటిలోని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారండి. అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. నిత్యం దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున తప్పకుండా నువ్వుల నూనెతో మరియు ఆవు నూనె కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడడం కోసం శనివారం రోజున సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసి ఇంటిలో పూజ చేసే ఆ కొబ్బరికాయను పెట్టండి. ఈ పరిహారం చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరడానికి తో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా ఉంటారండి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి పొగవేయండి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాల్సి ఉంటుంది. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నెత్తితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు ఏవైనా సరే వెంటనే నెరవేరుతాయండి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని గనక పూజించినట్లయితే వెంకన్న కృప మీ కుటుంబం పైన ఎల్లా వేళలా ఉంటుంది పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు గనక చేసినట్లయితే చాలా మంచిది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాస అంతా ఆ దేవుని పైన ఉంచి దేవుని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుందండి. శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే చాలా చాలా మంచిది. శనివారం ఒక్క బిర్యానీ ఆకును తీసుకుని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకును కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకున్నటువంటి మొక్కలకు వేయండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. అలాగే ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజూ ధూపం వేస్తూ ఉండండి. మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ అనేది కలుగుతుంది. ఏలినాటి శనిదోషం పోవాలి అంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కను కాకికి ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుని కటాక్షం కూడా మనకి లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ళు ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీ లాగేసే శక్తి అధికంగా ఉంటుందండి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళడం చాలా మంచిది. ఇలా గనక చేసినట్లయితే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పు తీసుకుని ఒక పేపర్లో వేసి పొట్లం కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే గనక ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకు పాలు పోయండి. ఈ విధంగా చేయడం ద్వారా విష్ణువు దేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు. ఇక విపరీతమైన అప్పులతో బాధపడేవారు, ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శనిదోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ఇలా గనక చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదండి. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో అస్సలు ఉంచకూడదు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలని చెప్పి పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటికి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికి చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్టు నుండి అస్సలు కోయకండి. ఈ తప్పు ఎప్పటికీ చేయొద్దు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.